కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కాకినాడ జిల్లాలో రేషన్ కార్డుల పంపిణీ విషయంలో డీలర్లు, సచివాలయం ఎంప్లాయీస్ మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. తమకు సచివాలయం ఉద్యోగులు సహకరించడం లేదని డీలర్లు ఫిర్యాదులు చేస్తున్నారు. ఉన్న ఒత్తిళ్లు చాలవన్నట్టు మళ్లీ అదనపు టెన్షన్ దేనికని ప్రశ్నిస్తున్నారు ఉద్యోగులు. దీంతో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీలో తీవ్ర జాప్యం జరుగుతోంది.
వెయ్యి అరవై రేషన్ షాపులు ఉన్నాయి. ఇరవై ఒక్క మండలాల్లో ఆరు లక్షల యాభై వేలకు పైగా కార్డులు ఉన్నాయి. రెండో విడతలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. సచివాలయం ఉద్యోగులు డీలర్లతో కలిసి పంపిణీ చేయాలని సూచించింది. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు వేరుగా ఉన్నాయి. సచివాలయం ఎంప్లాయీస్ అసలు రేషన్ షాపులకు వెళ్లడం లేదు. మరోవైపు డీలర్లు మాత్రం టెక్నికల్గా ఆన్లైన్ తంబు తీసుకోవాలి కాబట్టి తమకు ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. సచివాలయం ఉద్యోగుల సహకారం లేకపోతే తాము ఎలా పంపిణీ చేస్తామని ప్రశ్నిస్తున్నారు. ఈ వ్యవహారం కలెక్టర్ వరకు వెళ్లింది. కానీ పరిస్థితిలో ఇంతవరకు మార్పు రాలేదు. సచివాలయం ఉద్యోగులు తమదైన వాదన వినిపిస్తున్నారు.
ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఆరు లక్షల యాభై రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు కార్డులకి మేము వెయ్యి అరవై షాపులకి మేము షాపులు పంపిణీ చేయడం మొదలుపెట్టాం. కానీ సిబ్బంది ఎవరు కూడా రాలేదు. ఈ విషయాన్ని ఎంఆర్ఓ వాళ్ళకి తెలియపరిచాం. తర్వాత అలాగే మొన్న గ్రీవెన్సీలో జేసీ గారు తెలిపితే జేసీ గారు వెంటనే డిఎస్ గారిని పిలిచి వీళ్ళని వెంటనే ఎంఏ ఏర్పాటు చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇప్పటికే తమ ఉద్యోగానికి మించిన పనులు అప్పజెపుతున్నారని, అలాంటప్పుడు ఇవి కూడా ఎలా చేస్తామని ప్రశ్నిస్తున్నారు. తమకు రావడం కుదరదని, వీలున్నప్పుడు వస్తామని చెబుతున్నారు. దీంతో కాకినాడ జిల్లాలో రేషన్ కార్డుల పంపిణీ నత్తనడకన సాగుతుంది. కొంతమంది రేషన్ డీలర్లకు ఆన్లైన్ వ్యవహారాలు తెలియట్లేదు. దీంతో రూరల్ ఏరియాల్లో మరింత జాప్యం జరుగుతోంది. అర్బన్ ఏరియాల్లో ఇంకో సమస్య ఉంది. ఎవరు ఎక్కడున్నారో తెలియక కార్డుల జారీలో జాప్యం జరుగుతోంది. గతంలో ఎవరికి కేటాయించిన రేషన్ షాపుల్లో ఆ లబ్ధిదారులు మాత్రమే సరుకులు తీసుకునేవారు. పోర్టబిలిటీ అవకాశం ఇచ్చిన తర్వాత ఎవరికి నచ్చిన దగ్గర వాళ్లు రేషన్ తీసుకోవడం కూడా కార్డుల పంపిణీలో గందరగోళం నెలకొనేలా చేసిందే. దీనికి సంబంధించి అధికారులు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. కాకినాడ జిల్లాలో కొన్ని రేషన్ షాపుల పరిధిలో అయితే కనీసం ఒక్క కార్డు కూడా ఇవ్వలేదు. దీంతో ఉన్నతాధికారులు స్పందించాలని, కార్డుల పంపిణీ సజావుగా సాగేలా చర్యలు తీసుకోవాలని డీలర్లు చెబుతున్నారు. లేకపోతే తాము కూడా పక్కకు తప్పుకుంటామని హెచ్చరిస్తున్నారు.
మాకు స్మార్ట్ కార్డులు ఇచ్చారండి, డీలర్లనే పంచమన్నారు. సచివాలయ సిబ్బంది ఇంటింటికి పంచాలని మినిస్టర్ గారు గత పదిహేను రోజులుగా పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం, మీడియాకు తెలియపరచడం జరుగుతుంది. కానీ మా దగ్గరికి అయితే ఒక్క సచివాలయ సిబ్బంది కూడా వచ్చి అసలు పరిస్థితి ఏంటని కలగజేసుకుని అడిగిన పాపన లేదండి. అయితే నిన్న సోమవారం నాడు గ్రీవెన్స్ సెల్లో మా యూనియన్ నాయకులు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దా అది ఇచ్చిన తర్వాత కొన్ని సచివాలయాల నుంచి ఆ విఆర్ఓలు సచివాలయ సిబ్బంది వచ్చి డీలర్లకి ఏం చేయమంటారు ఏంటి అడగడం జరిగింది తప్ప ఇప్పుడు వరకు కాకినాడ అర్బన్లో అయితే చాలా వరకు సచివాలయ సిబ్బంది డీలర్లను టచ్ చేసిన పాపాన్ని పోలేదు సార్.
డోర్ డెలివరీకి స్వస్తి పలికి రేషన్ షాపులు ఓపెన్ చేసి నాలుగు నెలలయ్యిందే. మొదట్లో కమిషన్ పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చిందే. కానీ ఇంతవరకు ఆ దిశగా చర్యలు తీసుకోలేదంటున్నారు డీలర్లు. మరోవైపు మండల లెవెల్ సప్లై ఆఫీస్ నుంచి వస్తున్న బియ్యం తూకంలో తేడా వస్తోందని పౌర సరఫరాల శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లారు డీలర్లు. బియ్యం తక్కువ వస్తే లబ్ధిదారులందరికీ ఎలా సరిపెట్టగలమని ప్రశ్నిస్తున్నారు డీలర్లు. ఇప్పటికైనా కమిషన్ పెంచాలని, తూకంలో తేడా లేకుండా చూడాలని కోరుతున్నారు.